నేను మీ వెంకటేష్. ఈరోజు మనతో పాటు దళిత లిబరేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మార్వాడి సుదర్శన్ గారు ఉన్నారు. నిజంగా ఎక్కడ చూసినా కానీ మాలల అంశం, మాదిగ అంశం, నిజంగా ఎస్సీ వర్గీకరణ అంశం అయితే తెరపైకి వచ్చింది. ఇటు పెద్ద ఎత్తున మందకృష్ణ మాదిగ గారు లక్ష డప్పులు అంటూ ఇటు పెద్ద ఎత్తున భారీ బహిరంగ సభలు వీళ్ళు నిర్వహిస్తూ ఉన్నారు. ఇటు చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ గారు కూడా ఇక్కడ వీళ్లకు మాలలకు ఒక పెద్దన్నగా వివరించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి ఇది నిజంగా ఎవరి కోసం, ఎవరి లాభం కోసం? నిజంగా ఎస్సీ వర్గీకరణ జరిగితే అసలు మాలలకు వచ్చే నష్టం ఏంటిది? ఎస్సీ వర్గీకరణ జరిగితే మా మాదిగలకు వచ్చే లాభం ఏంటిది? అసలు ఈ అంశం పైన మనం ఈరోజు మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఈ అంశం గురించి మనం మరిన్ని వివరాలు మీకు అందించే ప్రయత్నం చేస్తా. నమస్తే అన్న. అస్
మొట్టమొదటిగా తీన్మార్ మల్లన్న టీంలో మీరు వెంకటేష్ గారు చాలా ఉద్యమాలు చేస్తున్నారు. వాస్తవానికి తెలంగాణ సాధించిన తర్వాత గొంతుక లేకుండే, అది తీన్మార్ మల్లన్నగా మిమ్మల్ని లాంటి అందరినీ ఇలా తీన్మార్ మల్లన్న అన్నట్టుగా తయారు చేసింది కనుక వాస్తవానికి మల్లన్నకు కూడా ఉద్యమాభివందనాలు. తెలంగాణ ఉద్యమం ప్రజల గురించి, ప్రజాస్వామ్యం గురించి, అస్తిత్వం గురించి. కానీ ఎలమదొరలు కేసీఆర్, కేసీఆర్ ఖాందాన్ ఒక ఆమె తెలంగాణ పేరు మీద లిక్కర్ మాఫియా తయారైంది బతుకమ్మ పేరుతోటి.
అవును,
ఒక్కోడేమో తెలంగాణ టెక్నాలజీ టెక్నాలజీ హైటెక్స్ వ్యవస్థ అనుకుంటా చెబుతూ వాడు డ్రగ్ మాఫియాగా తయారైపోయిండు. ఇంకొకడు ప్రాజెక్టుల పేరు మీద ఇలా మనం చూస్తున్నాం, ఏది కాళేశ్వరం, ఆ కాళేశ్వరం ప్రాజెక్ట్ మీద మేడిగడ్డ గిన్నె కట్టిరు, అది కుంగిపోయింది.
కాళేశ్వరం ప్రాజెక్ట్.
ఆ ఇంజనీర్లను కూడా పక్కకు పెట్టి కేసీఆరే అంటే అరవై వేల పుస్తకాలు అనేది చదివిందన్నది కాదు, కానీ అరవై వేల బాటలు దాగి ఆ నిర్మాణం చేసి సర్వనాశనం ప్ర తెలంగాణ ప్రజల యొక్క ఆస్తిని తాకట్లో పెట్టిండు.
అవును,
ఇంకొకటి తెలంగాణకు ఎవర్రా అని అంటే కేసీఆర్ అని ధీరుడు వీరుడు అని.
అంటే తెలంగాణ అంటే కేసీఆర్, కేసీఆర్ అనే విధంగా తెలంగాణను నిజంగా ఈయననే ఒక ఒక ఈ కేసీఆర్ ఒక్కడే ఉద్యమాలు చేస్తే తెలంగాణ వచ్చినట్టు నిజంగా పన్నెండు వందల విద్యార్థులు ఏదో పనిలేక చచ్చిపోయినట్టుగా వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు ఇప్పుడు.
వాస్తవానికి కేసీఆర్ కన్నా ముందుగల్లటి నుంచే పెద్ద పెద్ద యోధాదిని యోధులు వరంగల్ డిక్లరేషన్, నల్గొండ డిక్లరేషన్, మరి కరీంనగర్ జయతి యాత్ర కావచ్చు, ఇవన్నీ ప్రత్యేక తెలంగాణ గురించి దొర దొరతనానికి వ్యతిరేకంగానే కాకుండా ఆంధ్రోని పాలన ఇక్కడేందిరా, మన ఉద్యోగాలు మనకు రావాలి, మన వనరులు మనకు ఉండాలన్న పోరాటం.
అవును అవును,
ఈ పోరాటాన్ని కేసీఆర్ ఒక్కడే సాధించినట్టుగా వాస్తవానికి కేసీఆర్ కన్నా తాతలు ఎందరో పోరాటాలు చేసినారు,
చాలామంది అంటే పార్టీ మంచి మంచి పార్టీలో విలీనం చేసుకున్నాడు కదా.
విలీనం చేసుకున్నారు. ఇక పూటకుల్లోళ్ళు ఉంటారు కదా, ఎన్నడు ఎన్నడు ఏం చూడనోడు, అలాంటి పూటకుల్లోళ్ళు ఇలా మా కేసీఆర్ మా కేసీఆర్. ఈ తాగుబోతోడు వాస్తవానికి ఇటు ఏజెంట్ దందా, ఎస్సీలను బీసీలను రెడ్డిల నిరుపేదలను కూడా ముంచి గొల్లపల్లిలో అన్ని కట్టేసి గాంధీకి కట్టేసి కార్రకిచ్చి ఊముకుంటా చెప్పులతోటి కొడతా ఉంటే అక్కడ ఉన్న ప్రజలు ఈడు బక్క పోయోడు చచ్చిపోతాడేమో అని వదిలేసారు కేసీఆర్ను, తన్నిర్రు.
ఉమ్. ఎవరు, కేసీఆర్నా? ఆ. ఆ.
ఎందుకంటే దుబాయ్ పంపిస్తా, ఫారెన్ పంపిస్తానని దొంగ పాస్పోర్ట్ల దందా పెట్టి ఆ వీసా దొంగ వీసాలు పెట్టి టూరిస్ట్ వీసాలు తీసుకొచ్చి ఆ ఇలా టూర్ వీసా ట్రావెలింగ్ వాళ్ళని తీసుకొచ్చి ఈడ ప్లేన్ ఎక్కించి మద్రాసులో దించిండు.
దొంగ పాస్పోర్ట్లు. ఆ. ఆ. ఉమ్. ఆ.
మద్రాసులో దిగితే వాళ్ళది మన తెలుగులో వాళ్ళకి అంత పెద్ద తెలియదు కనుక వాళ్ళు అటు ఇటు చూసి అరే తెలుగు మనం ఫారెన్లోకి వచ్చినామని వాళ్ళు మన తెలుగులో మాట్లాడుతుంటే అక్కడ వాళ్ళు కూడా తెలుగులో మాట్లాడేవారు అర్థం చేసుకొని, అప్పుడు తెలంగాణ ఆంధ్ర ఒకటే ఉండే కనుక ఆ తమిళనాడు ఆ తమిళ వాళ్ళకు తెలుగు భాష వచ్చి అయ్యో మీరు ఏడికి వచ్చారంటే మేము ఫారెన్ వచ్చినాం దుబాయ్కి వచ్చినామంటే దుబాయ్ కాదు మస్కట్ కాదు అయ్యా ఇది మీరు తమిళనాడుకి వచ్చారు అనే వరకు అబ్బో మరి ఎట్లా పోడు అని అంటే వరకు ఇక మళ్ళీ వాళ్ళు అడుక్కోను బిడుక్కోను ఇటు వచ్చినాక దొరకబట్టి కేసీఆర్ను తన్నిన చరిత్ర.
ఆ. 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 ఉమ్. మద్రాస్. ఆ. ఆ.
ఇలాంటి దొంగోడైనప్పటికీ కూడా తెలంగాణ ఉద్యమం అస్తిత్వ ఉద్యమం ఏదైతే ఎట్టికి వ్యతిరేకంగా మా ఉద్యోగాలు మాకు కావాలి మా వనరులు మాకు కావాలన్న ఆ ఉద్యమము ఈ దగులుబాజీ గారిని కూడా పవిత్రం చేసింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ చరిత్ర ఇప్పటి తరానికి తెలియదు.
అంటే తెలంగాణ సెంటిమెంట్ కలిసి వచ్చింది కేసీఆర్కి ముఖ్యం.
సెంటిమెంట్ అన్నది అది నిలబెట్టేదానికి ఇతడు ముందుకున్నాడు ఇతడు ముందుకున్నాడు కానీ దీక్షలో ఏం చేసిండు, నవంబర్ ఇరవై ఎనిమిది నాడు దీక్ష పెడతా అన్నాడు.
ఆ. ఆ.
ఆ దీక్షలను అన్ని తాగిండు తిన్నాడు.
ఆ.
అతనితోటి ఎవరైతే ఉన్నారో అతనికి దగ్గరలో డాక్టర్గా టీఆర్ఎస్లో ఉన్న నాయకుడే అతడే.
ఆ. ఉమ్. అంటే దీక్ష ఆమరణ నిరాహార దీక్ష చేస్తే అసలు కేసీఆర్ చనిపోయేటాడు బతికినట్టుగా, నిజమేనా?
కేసీఆర్ చనిపోయేటోడు బతకలే, వాడు ఎట్లాగో పబ్లిక్ అంతా తంతరు దుంతరు అని అనగానే వీడు జ్యూస్ తాగిండు కనుక ఆ జ్యూసును మందకృష్ణ మాదిగా అతనికి పానం పోసిండు ఉద్యమానికి.
ఉమ్. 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 ఉమ్.
ఒక మందకృష్ణ మాదిగా అతడు జ్యూస్ పెట్టినట్టుగా అది అతనికి జీవం పోసిండు.
ఉమ్. ఉమ్.
ఇది మందకృష్ణను కూడా ఒత్తిపారేసిన ఘనత కేసీఆర్ దగులుబాజీ గాని.
ఉమ్. అంటే గతంలో ఒక వార్త అన్న, మందకృష్ణ మాదిగని కూడా నిజంగా ఏదో ప్రలో ఆ.
కాకతీయ కాలేజ్లో అతన్ని ఈ మందకృష్ణ మాదిగానే కాదు దాడి జరిగింది.
ఏదో కొట్టించిండు అన్న పేరు వచ్చింది, నిజమేనా? ఆ.
అవును, అప్పుడు దేశపతి శ్రీనివాస్ వీళ్ళంతా కలిసి కేసీఆర్ దొరతోటి కలిసి ఇతని మీద దాడి చేయించారు మందకృష్ణ మీద.
ఆ. ఆ. ఎందుకు ఎందుకు ఆ అంశం దేని గురించి అది?
ఎందుకంటే మందకృష్ణ మాదిగా అతడు మాట్లాడేది ఏదైనా కానీ అతని యొక్క విజువల్ చూడండి ఎప్పటి నుంచైనా కానీ అన్ని ఆధారాలతోటి మాట్లాడతాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
దమ్ము ధైర్యం ఉన్న వారులలో మందకృష్ణ మాదిగ ఏదైనా కానీ ఆధారాలతోటి.
ఉమ్.
ఇవాళ ఇప్పుడు ఏబిసిడి వర్గీకరణ చెప్పుదాం.
ఉమ్.
ఏబిసిడి వర్గీకరణ గురించి ముప్పై సంవత్సరాల నుంచి దీర్ఘంగా పోరాటం చేస్తున్నారు.
ఉమ్.
అంటే ఒక మాదిగల గురించి అన్నది కాదు అది పోరాటం.
ఉమ్.
ఆ ఏబిసిడి వర్గీకరణ అన్నది వాస్తవానికి మనం సాహు మహారాజ్ను ఆదర్శంగా తీసుకోవాలి.
నిజంగా ఈ ఏబిసిడి వర్గీకరణ అనేది జరిగితే అసలు మాళ్ళకి వచ్చే నష్టం ఏముంది ఇంట్లో? ఇంట్లో ఏ ఎందుకు మరి ఇంత పెద్ద రాద్ధాంతం చేస్తున్నారు దీన్ని?
అసలు మాదిగలకు నష్టం లేదు, మాలలకు కూడా నష్టం లేదు.
ఆ.
ఎవరికి నష్టం అంటే ఒకప్పుడు బ్రిటిష్ కాలం పోయినాక మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చినాక రిజర్వేషన్ పోరాటం అంటే మేము కూడా అగ్రవర్ణాలతో సమానంగా ఉండాలి అంటే మాకు విద్య లేదు, ఆ మనువాద సిద్ధాంతంలో మనకు చదువు లేకుండే, ఆ విద్య అందాలే అంటే ఏం చేయాలి, వీళ్ళకి రిజర్వేషన్ ఉండాలని బాబాసాహెబ్ అంబేద్కర్ వీళ్ళకు రాజ్యం వెళ్ళేటట్టుగా కూడా విద్య మన రిజర్వేషన్ ఉండాలని ఆ రిజర్వేషను ఎంపీ ఎమ్మెల్యే ఎలక్షన్లలో శాసనసభలో వాళ్ళు వారి యొక్క ప్ర ప్రస్తావన పెట్టేదానికి అల్ల రిజర్వేషన్ పెట్టారు.
ఆ! హ్మ్. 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 హ్మ్.
అదాంతోపాటు చదువులలో ఉద్యోగాలలో కూడా రిజర్వేషన్ ఉండాలన్నాడు.
హ్మ్.
ఎందు గురించి ఉండాలంటే అగ్రవర్ణాలతో సమానంగా ప్రాతినిధ్యం వహించేదానికి రిజర్వేషన్ ఇచ్చారు.
హ్మ్.
అయితే ఆ రిజర్వేషన్ ఇప్పుడు ఈ స్వాతంత్రం వచ్చి ఈ డెబ్బై సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఈ రిజర్వేషన్ ఎవడు పొందుతున్నాడంటే అగ్రవర్ణాల నుంచి ఒక వర్గం ఎస్సీ వర్గీకరణ, మన ఎస్సీలు కావచ్చు లేకుంటే బీసీలు కావచ్చు, ఏవైతే కింద పడ్డ కులాలు ఉన్నాయో ఎస్టీలు గిన వీళ్ళకు కూడా ప్రాతినిధ్యం వహించేటట్టుగా వీళ్ళకి రిజర్వేషన్ ఉండాలని ఆర్టికల్ ఫార్టీ కావచ్చు, ఫార్టీ వన్ కావచ్చు, ఫార్టీ టూ కావచ్చు, ఈ రిజర్వేషన్ అనేది వాళ్ళకు ఆత్మగౌరవాన్ని నిలబెట్టుకునేదానికి ప్రాతినిధ్యం వహించడానికి ఈ ఈ దాన్ని ఏం చేసిరంటే అది బాబాసాహెబ్ అంబేద్కర్ వాళ్ళకి సమానత్వం ఇచ్చేదానికి ఇచ్చారు.
హ్మ్. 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 అదే ఇప్పుడు వర్గీకర ఆ! హ్మ్.
కానీ ఇళ్ళ ఏం చేశారంటే ఆ డెబ్బై సంవత్సరాల నుంచి ఏ ఎస్సీలు అయితే రిజర్వేషన్ పొందారో వాళ్ళే పొందుతున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చదువులో కావచ్చు, ఉద్యోగాలలో కావచ్చు, తర్వాత రాజకీయంగా కావచ్చు.
హ్మ్.
ఈ ఒక్క తరము ఉద్యోగాన్ని పొందినప్పుడు, ఒక తరము చదువు పొందినప్పుడు, ఒక తరము రాజకీయంగా ఎదిగినప్పుడు మళ్ళా ఇంకో తరానికి అవకాశం దొరకలేకపోతుంది.
హ్మ్.
ఎందుకంటే వీడు ఎదుగుతున్నాడు, ఈయన దగ్గర ఉన్న సంపదతోటి వాని పిల్లలకు కావచ్చు, వానోళ్ళకు కావచ్చు,
హ్మ్. అంటే ఇప్పుడు ఎస్సీ ఎస్సీలలో కూడా ఉన్నోడే పెద్దోడైతండా?
ఉన్నోడే పెద్దోడు అవుతుండు.
ఆ!
దాన్నే దృష్టిలో పెట్టుకొని మందకృష్ణ మాదిగ ఇను ఇది మూడులో చేసిన ఈ ఏబిసిడి వర్గీకరణ ఒక కమిటీ వేసి అక్కడి నుంచి పోరాటం మొదలైంది ఎనభై నాలుగులో.
ఆ! ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ఎనభై నాలుగు పోరాటం అప్పటి నుంచి అంచెలంచెలుగా, అంటే మందకృష్ణ మాదిగ చేసే పోరాటము ఈ ఎస్సీల రిజర్వేషన్ అన్నట్టుగా ఒకటి కాకుండా ఒక రకమైన ఉద్యమాన్ని తీసుకొచ్చాడు.
హ్మ్. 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 హ్మ్.
ఇలా ఆరోగ్యశ్రీ కావచ్చు, పేదలకు అందాలని, అంటే ఇటు మా జాతి కింద బుడ్డ జాతి, ఈ జాతిలలో మాస్టి, దక్కలి, సింధు ఏవైతే అడక తింటున్న ఆచకులుగా జాతి ఉన్నదో ఇలాగ స్వాతంత్రం అనేది తెలియదో వీళ్ళందరికీ కావాల్సిందే రిజర్వేషన్ అని ఇది మందకృష్ణ మాదిగ ఆలోచన.
హ్మ్. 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 అదే ఇప్పటికి కూడా ఆ! హ్మ్.
అందుగురించే గుండె తూట్లు పడ్డ వాళ్లకు వాళ్ళకు కూడా ఫ్రీ మన గుండె ఆపరేషన్ చేయించిన ఘనత, వికలాంగులకు వారి గురించి పోరాటం చేసిన ఘనత, వారికి కూడా పెన్షన్లు ఇవ్వాలని, వీడియో పెన్షన్లు అవి పెంపుదల కూడా చేసింది ఎవరు అంటే మందకృష్ణ మాదిగ.
హ్మ్. ఆపరేషన్స్. అవును. అవును. హ్మ్. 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 హ్మ్.
ఎంత గొప్ప పోరాటంతో పాటు ఏబిసిడి వర్గీకరణ సామాజిక న్యాయం అంటున్నాం.
హ్మ్. హ్మ్.
ఎందుకు సామాజిక న్యాయం అంటున్నాం అంటే అగ్రవర్ణాలలోకెళ్ళే ఈ ఎస్సీలను సమానంగా ఉండాలని ఇచ్చిన ఆ రిజర్వేషనే ఇప్పుడు ఏమైందంటే ఈ అగ్ర దళితులకెళ్ళే ఈ ఎస్సీలకెళ్ళే వీళ్ళు కూడా అగ్రవర్ణాల లెక్క తయారైపోయారు ఎస్సీలల్లో.
ఉమ్. ఆ. అంటే ఆ అడుగునున్నోడు అడుగునే ఉంటుండు, పైకి లేచినోడు పైకి పోతుండు.
అయితే ఈ ఎస్సీలకెళ్ళే పైన అందుకే ఇళ్ళల్లో ఇప్పుడు మాలా మాదిగా కావచ్చు, మాలా మాదిగలలో బైన్లలో కూడా ఎవడైతే ఎదిగిండో రిజర్వేషన్ పొందిండో వానోళ్ళకు వానోళ్ళకే దొరుకుతుంది.
ఆ. ఉమ్. ఉమ్.
కానీ పల్లెటూర్లలో ఉండే మాలలు కావచ్చు, మాదిగలు కావచ్చు, వారికి దొరుకుతలేదే రిజర్వేషన్.
ఉమ్. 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 ఇక అందుకున్నాడే ఫలాలు అందుతున్నాయి. ఇప్పుడు తిన్నోడే తింటాడు పండు.
అందుకే ఏమంటున్నామంటే ఎవడైతే చదువుకొని సిటీలలో ఉన్నాడో ఒక మాల కావచ్చు, ఒక మాదిగ కావచ్చు, ఈయన కొడుకులు బిడ్డలకు సమానంగా పల్లెటూర్లలో ఉన్న మాలా మాదిగ పిల్లలు ఎదుగుతారా?
ఉమ్. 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 ఉమ్.
ఇక మాస్టి దక్కలదైతే లెక్కనే లేదు, వానికి చదివే లేదు మొత్తానికి.
ఉమ్. ఉమ్.
ఎవరికన్నా దబ్బన బాబాసాహెబ్ అంబేద్కర్ పిలుపుని అందుకొని ఈ దేశానికి చదువు అన్నది సింహం లాంటి గర్జన రాని గర్జించవచ్చు అన్న విషయం తెలిసినట్టయితే, అంబేద్కర్ ఆలోచన విధానం తెలిసినట్టయితే వాడు చదువుకున్నాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అక్కడక్కడ కనబడతారు ఆ ఉపకులాలకెళ్ళే ఎదిగిన వాడు, ఆడు అంబేద్కర్ వారసుడుగా.
ఉమ్.